ప్రభాస్ వ్యక్తిగత జీవితం. ప్రభాస్ ప్రస్తుతం నటించిన రాజా సాబ్ సినిమా సంక్రాంతికి జనవరి 9న విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సందర్భంగా ప్రభాస్ సినిమా టీం ప్రమోషన్లలో బిజీగా ఉన్నారు. సినిమా అప్డేట్స్ తో పాటు ప్రభాస్ కు సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో ముఖ్యంగా ప్రభాస్ భోజనంపై జరుగుతున్న చర్చ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ప్రభాస్ కు భోజనం అంటే చాలా ఇష్టం. కానీ ఆయన ఒక్కడే తినే వ్యక్తి కాదు. షూటింగ్ సెట్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, చుట్టూ ఉన్నవాళ్లతో కలిసి భోజనం చేయడమే ఆయన అలవాటు. సెట్లో కనీసం 10 నుంచి 20 మంది ఉన్నా అందరితో కలిసి కూర్చుని తింటాడు. కొన్నిసార్లు అయితే షూటింగ్ జరుగుతున్న సెట్లో ఉన్నవాళ్లందరికీ ప్రభాస్ ఇంటి నుంచి భోజనాలు పంపిస్తాడని చాలామంది సెలబ్రిటీలు ఓపెన్గా చెప్పారు. ఆ భోజనం ఒకటి రెండు వంటకాలు కాదు. పేర్లు చెప్పాలంటేనే చాలా సమయం పడేలా ఎన్నో రకాల ఐటమ్స్ ఉంటాయి. అందుకే ప్రభాస్ భోజనం అంటే ఇండస్ట్రీలో ప్రత్యేకంగా మాట్లాడుకుంటారు. ఈ కారణంగానే ప్రభాస్ కోసం ఒక స్పెషల్ కుకింగ్ టీం ఉందని ఇండస్ట్రీలో టాక్. ఆ టీం ఒక్కరోజు చేసే వంట ఖర్చు దాదాపు 2 లక్షల రూపాయల వరకు ఉంటుందని అంటున్నారు. ప్రభాస్కు మటన్, చికెన్, చేపలు, రొయ్యలు, పీతలు లాంటి నాన్ వెజ్ వంటకాలు చాలా ఇష్టం. వీటితో పాటు వివిధ రకాల కాంబినేషన్స్ రోజూ సిద్ధం చేస్తారట. ప్రభాస్ మనస్తత్వం తెలిసిన వాళ్లంతా ఒక మాట చెబుతారు. ఖర్చు ఎంతైనా సరే తన వాళ్లు తృప్తిగా తింటే చాలని ఆయన భావన. అందుకే ప్రభాస్ భోజన ఖర్చు తగ్గే అవకాశం ఉన్నదని, ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ మాత్రం ఉందని ఇండస్ట్రీలో అంటున్నారు. ఇలాంటి సింపుల్ మనసే ప్రభాస్ను నిజమైన డార్లింగ్గా మార్చిందని అభిమానులు అంటున్నారు.